దేశంలో బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోదీతోనే రాష్ట్రంలో ఎరువుల కొరత ఏర్పడిందని అయినప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఎరువుల కొరత లేకుండా చూస్తున్నాడని కాంగ్రెస్ పార్టీ నాయకులు పులి సత్యం గౌడ్ అన్నారు గురువారం చంద్రుతి మండల కేంద్రంలో ఆయన మాట్లాడుతూ మండలంలో యూరియా కొరత ఉందని బీజేపీ నాయకులు బుధవారం చంద్రుతి తహసీల్దార్కి వినతిపత్రం ఇవ్వడం ఎంతవరకు సమంజసమని అన్నారు ఇప్పటికైనా బీజేపీ నాయకులు కేంద్రంపై ఒత్తిడి తెచ్చి ఎరువుల కొరత లేకుండా చూడాలని అన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు దారం చంద్రం గొట్టె ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు యూరియా దొరకడం లేదని పత్రం జరిగింది ఎందుకంటే మీకు తెలిసి నిన్న మాట్లాడేరు తెలియక మీరు మాట్లాడేరు మాకు తెలియదు అది ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఒకే బస్త ఒక ఎకరానికి ఇవ్వాలని చెప్పడం జరుగుతుంది అది కూడా ఈ ఎరువులు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావడం జరుగుతుంది మీరు ఒక్కసారి ఆలోచించుకొని మీ యొక్క మోడీ గారికి చెప్పి మాకు ఎరువుల కొరత ఉన్నది మాకు ఎరువులు ఖచ్చితంగా మాకు పంపించగలరు రైతులు ఇక్కడ అల్లాడిపోతున్నారు వర్షాలు పడక ఇబ్బందులు పడుతున్నారు ఈ ఎరువు లేక ఎన్నో గ్రామాలలో తిరిగి దూర్య బస్తా తెచ్చుకోవడం జరుగుతుంది మీరొక నరేంద్ర మోడీ మోడీకి మీరు చెప్పి మనకొక ఎరువులు రావాలని రప్పియాలని నేను కోరుకుంటాను